అందరికీ హాయ్ అండి. నేను మీ వసంత. నేను ఈరోజు చూపించే వీడియో ఏంటంటే చపాతీలు ఎలా మెత్తగా చేసుకోవాలి అనేది చూపిస్తాను. చాలామంది ఏంటంటే చపాతీ అంటేనే వేడిగా ఉన్నప్పుడే తినాలి, చల్లారిన తర్వాత సాగుతుంది లేదా గట్టిగా అవుతుంది, తినలేము అని అనుకుంటారు. కానీ నేను ఈ వీడియోలో చపాతీని జొన్న రొట్టెలో ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఈ వీడియోలో కలుపుకున్న విధంగా పిండి అనేది ముద్దలా కలిపేసుకొని నేను ఎలా తిక్కుతున్నానో అలా చపాతీ అనేది ఒత్తేసుకొని మధ్యలోన పిండితోనే నేను పిండి వేసుకొని చపాతీ అనేది తిక్కుతున్నానండి. కానీ మధ్యలో మాత్రం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి దాన్ని మొత్తం చపాతీ అంతా అప్లై చేసి దాన్ని మళ్ళీ మడత పెట్టేసి ఇలా నీట్గా రౌండ్గా తిక్కేసుకోవాలి. ఇలా నేను అన్ని చపాతీలు ఈ విధంగానే తిక్కేసుకుంటాను. చూడండి నేను ఎలా ఒత్తుకుంటున్నానో. మీడియం సైజు చపాతీ అనేది ఒత్తేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాన్ని మొత్తం చపాతీ అంతా అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసి పిండి వేసుకొని తిక్కేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇలా చేస్తే మటుకు పొరలు పొరలు చపాతీ అనేది పొంగుతుంది. అలానే జొన్న రొట్టెలా మెత్తగా ఉంటుంది. మనం నూనె వేసి కాల్చాల్సిన పని లేదండి, ఇలానే కాల్చేసుకోవచ్చు. నేనైతే నేను మొత్తం చపాతీలన్నీ ఈ విధంగా తిక్కేసుకుంటాను ఫస్ట్. అప్పటికప్పుడంటే లేట్ అవుతుందండి. నేను అన్నీ ఒకేసారి తిక్కేసిన తర్వాత క్లాత్ మీద తర్వాత పెనం పెట్టి ఈ విధంగా కాల్చేసుకుంటాను నేను. చూడండి నేను ఎలా కాలుస్తానో, చాలా మెత్తగా ఉంటాయి, చూపిస్తాను నేను మీకు. చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఏదైనా వర్క్ చేసేవాళ్ళు క్యారియర్కి కానీ ఇలా చపాతీలు చేసి కడితే చాలా బాగుంటాయండి. అసలు ఎక్కడ గట్టి అనేది అవ్వదు అనమాట, సాగను కూడా సాగవు, చాలా మెత్తగా ఉంటాయి. సేమ్ జొన్న రొట్టెల కలర్ వస్తాయి అనమాట. ఎక్కడ మనం ఆయిల్ వేయము కాబట్టి చాలా బాగా వస్తాయి. చూడండి అవి పొంగుతున్నాయి. పొంగేటప్పుడు చేత్తో తిప్పకండి, దాంట్లో పొంగేటప్పుడు ఏంటంటే ఆవిరి తగిలిందంటే చేతికి మండుతుంది. నేను అన్ని చపాతీలు ఈ విధంగా కాల్చుకుంటున్నాను. ఈ టిప్ ఒకసారి పాటించి చూడండి. ఒక్కసారి చూసారంటే మళ్ళీ అలానే తిక్కేసుకుంటారు. చూడండి నేను ఎక్కడ చుక్క ఆయిల్ కూడా వేయకుండా నీట్గా కాల్చేసుకుంటున్నాను. చూడండి ఎలా పొంగుతున్నాయి చపాతీలు, చాలా బాగుంటాయి, చాలా మెత్తగా ఉంటాయి, స్పాంజ్లా వస్తుంది అనమాట. మనకి ఎక్కడ సాగను కూడా సాగదు. చూడండి ఈ విధంగా చపాతీ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి ఒకసారి. ముసలి వాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. నేనైతే చోడకాయ తాలింపు చేశాను, చాలా టేస్టీగా ఉంది చపాతీ చోడకాయ. Thank you for watching. Thank you.